Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెరుగు వడలు చేసుకుందామండి. దానికోసం ముందుగా పొట్టుపప్పు నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కుని రోట్లోనే రుబ్బుకుంటున్నానండి. గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, కానీ నేను రోట్లో రుబ్బుకుంటున్నానండి. అప్పుడప్పుడు కొంచెం చేయి తడుపుకుంటా స్మూత్గా రుబ్బుకోండి. పెరుగు ఒక అర్ధ లీటర్ పెరుగు తీసుకున్నానండి. గట్టి పెరుగు తీసుకుని నేను తోడు పెట్టుకుని గేదె పాలతోనే, ప్యాకెట్ పాలు కాదండి, గేదె పాలతో తోడు పెట్టుకున్న పెరుగే బాగుండిద్దండి. మెత్తగా చేసుకున్నానండి. తర్వాత కావాల్సినంత ఉప్పు ఎక్కువ వేసుకోమాకండి. అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ అండి, ఇదేనండి దీనిలో టేస్ట్. పసుపు, పెరుగు కొంచెం ఎక్కువ అనుకోండి, లీటర్ పెరుగు అనుకోండి, కొంచెం పెంచుకోవాలండి. అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకుని తిప్పుకుంటున్నానండి. క్వాంటిటీని బట్టి, పెరుగు క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాలి. అదిగోండి, అట్లా సాఫ్ట్గా చేసుకోవాలండి పెరుగుని. గడ్డ పెరుగు కదండి మనం తీసుకున్నది. తర్వాత వాటర్ వేసుకోవాలండి. వాటర్ కాస్త ఎంత ఎక్కువే వేసుకోవాలండి. పెరుగు చిక్కగా ఉంటే గారి మెత్తబడదండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి ఆ పెరుగుని. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ ఎక్కువేం అవసరం లేదండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం అంటే కొంచెం ఇంగువ వేసానండి అరుగుదల కోసమని. తర్వాత కాస్త ఎక్కువే కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు టేస్ట్గా ఉండిద్దండి దీనిలో. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న పెరుగుని దానిలో పోసేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకోవాలండి. ఇప్పుడు అదిగోండి స్మూత్గా ఉంది చూడండి, అట్లా రుబ్బుకోండి. గారెలు వేసుకుందామండి. 50% గారె వేగితే సరిపోద్దండి. మనం గారెలు పూర్తిగా వేపుకుంటాం కదండి మామూలుగా తినటానికైతే, దానిలో హాఫ్ వేపుకుంటే సరిపోద్దండి. ఇవి మీడియంగా చేసుకుందామండి సైజు గారెలు. ఓ పెద్ద వద్దు, ఓ చిన్నవి వద్దు. చాలా అంటే చాలా బాగుంటాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా వండి చూసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడతాను. ఇవి కనీసం 3 గంటలైనా సరే నానాలండి ఆ పెరుగులోని, అప్పుడే స్మూత్గా బాగుంటాయండి. రెడీ అయినాయి చూడండి, చక్కగా ఉబ్బి గారెలు తినటానికి. Please subscribe.